అవే మసీదుకి సంబంధించినవి ప్రేయర్ రూము అండ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అక్కడే మేము మార్నింగ్ 7:50 అయింది. వాది హత్తా రెస్టారెంట్ అంట. ఫుడ్ ఎలా ఉంటుంది?
లాస్ట్ వీడియోలో హత్తాకు వచ్చినప్పుడు హత్తాలో క్యాంపింగ్ ఎక్కడ వెతుక్కున్నాము, ఎలా వేసుకున్నాము, టెంట్ వేసుకుని ఏమేమి కుక్ చేసుకున్నాము, ఫైర్ క్యాంప్ వేసుకున్నాము, డ్యాన్స్ చేసాము, అన్ని వీడియోస్ నేను పోస్ట్ చేశాను కదా. ఈ వీడియోస్లో ఎక్కువగా చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే అసలు వాష్రూమ్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. ఆ వాష్రూమ్ గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. Welcome back to my channel. Good morning అందరికీ. ఇప్పుడే మార్నింగ్ 6 o'clock అవుతుంది. ఇప్పుడే లేస్తున్నాము. రాత్రి అయితే కొంచెం బాగానే నిద్ర పట్టింది. దోమలు అయితే ఇక్కడ వాటర్ ఉన్నా కూడా దోమలు అయితే ఇక్కడ లేవు. మంచిగానే నిద్ర పట్టింది అందరికీ. నేను మా బిడ్డ అయితే లేచాము. సో ఇంకా పెద్దమ్మ అయితే ఇంకా పడుకునే ఉంది. ఆమెకు వాష్రూమ్ అర్జెంటు అంటే చిన్న ఆమెను తీసుకెళ్తున్నాను. సో వాష్రూమ్స్ అనేది ఎక్కడ యూజ్ చేసుకోవాలి అని చెప్తున్నాను. హత్తాలో అయితే వాష్రూమ్స్ అనేది చాలా కష్టం అండి. క్యాంపింగ్ చేసుకుంటే ఎక్కడ వాష్రూమ్స్ అనేవి దొరకవు. కానీ బై లక్ మేము ఉండే చోటైతే మాకు వాష్రూమ్స్ అనేవి అవైలబిలిటీగా ఉన్నాయి.
గుడ్ మార్నింగ్ అందరికీ. నైట్ అయితే క్యాంప్ ఫైర్ క్యాంపింగ్ అంతా అయిపోయిందనమాట. అదిగోండి అదే మా టెంట్. సో మాతో పాటు చాలామంది ఉన్నారు. మేము వచ్చినప్పుడు అయితే ఒకరు ఇద్దరు ఉండేవాళ్ళు. ఇప్పుడైతే చాలా టెంట్స్ వచ్చేసాయి. సో ఇక్కడ టెంట్స్ ఉండింది. కొంతమంది అయితే ఆల్రెడీ మార్నింగ్ 7 o'clock అయిపోయింది కాబట్టి అందరూ కొంతమంది అయితే వెళ్ళిపోతున్నారు, కొంతమంది అయితే ఉన్నారు. ఇంకా మేమైతే లేచాము. ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి. అంతే, అది అయితే రన్నింగ్ వాటర్ కాదనమాట. కానీ స్మెల్ అయితే రావట్లేదు, బాగానే ఉన్నాయి.
hatta కనిపిస్తుందా? సో మేము ఇక్కడ టెంట్స్ వేసుకొని ఉన్నాము. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్కి ఇటు సైడు అలో చేస్తున్నారు టెంట్స్. ఇక్కడ చూస్తే మీకు మస్కట్ కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి ఒమన్ కూడా 10 కిలోమీటర్సే. ఇది బార్డర్లో ఉంటుంది అనమాట ఇది hatta అనేది.
ఇది కూడా ఒక టైప్ ఆఫ్ టెంటే, కాకపోతే దీని పేరేంటో నాకు తెలీదు.
ఇప్పుడే మార్నింగ్ అయింది, మార్నింగ్ 6 o'clock అయింది, 6:30 అవుతుంది.
సో ఇతనైతే ఒక పెద్ద వ్యాన్లో ఇవన్నీ తీసుకొచ్చి దీనికి అటాచ్ చేసుకుని వచ్చి ఇక్కడైతే క్యాంపింగ్ చేసుకున్నాడు.
మేము ఇంక ఇప్పుడు లేచి ఇంకా బ్రష్ చేసి బోటింగ్కి వెళ్ళాలన్నమాట.
ఇక్కడ చుట్టూ మీరు చూడొచ్చు, ఈ చుట్టూ ఇలా కట్టుకున్నాడు కదా, ఆ మధ్యలో అతను కుక్ చేసుకుంటున్నాడు అనమాట. వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి అయితే మాకైతే తెలీదు, ఎందుకంటే అక్కడ వీడియో is not allowed తీయడానికి వాళ్ళ పర్మిషన్ లేకుండా. అందుకే నేనైతే ఏ వీడియో తీయలేదు, జస్ట్ మీకు చూపిద్దామని ఆ ట్రక్కు ఆ టెంట్ మాత్రమే చూపిస్తాను. వీళ్ళు వచ్చేసి మున్సిపాలిటీ వాళ్ళు అనమాట. ఎక్కడైతే టెంట్స్ వేసుకుంటామో అక్కడికి వచ్చి మొత్తం చెత్తనంతా క్లియర్ చేస్తారు. అదే దుబాయ్లో స్పెషల్ అనమాట. యూఏఈలో ఎక్కడ చెత్త అనేది మనకు కనిపించదు. మీరు ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా కూడా ఇలా చెత్త తీసుకెళ్ళడానికి మున్సిపాలిటీ వాళ్ళు ఒక వెహికల్ అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇతను వచ్చేసి ఇక్కడ అడుగుతున్నాడు అనమాట మమ్మల్ని, ఆ చెత్త ఆల్రెడీ వాళ్ళ కవర్లో వేసి పెట్టారు, మీదేనా అని అడుగుతున్నారు. మేము అయితే మాది కాదు అని చెప్తే అతనేమో పాపం వెళ్ళిపోతున్నాడు, ఎవరిదో మళ్ళీ ఏదైనా తీసుకున్నారు అని కంప్లైంట్ చేస్తారని చెప్పి అతనైతే ఏది టచ్ చేయకుండా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇద్దరు వచ్చారనమాట ఆ చెత్త తీసుకెళ్ళడానికి. మళ్ళీ వస్తారంట. మళ్ళీ చెత్త ఎలాగా అంటే మళ్ళీ ఇదంతా క్లియర్ చేసినప్పుడు వాళ్ళు వచ్చి మొత్తం అంతా చెత్త అంతా తీసుకెళ్తారని వాళ్ళైతే చెప్పారు.
ఎంత బాగుంది చూడండి అసలు వ్యూ.
పింకీయా? పింకీయా? అవును, పింకీ అనుకున్నానమ్మా.
మీకు అక్కడ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, అది మెయిన్ రోడ్డు. అటు డైరెక్ట్గా వెళ్తే ఒమన్కి వెళ్ళొచ్చు అనమాట. ఒమన్ అక్కడ నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఇక్కడ బార్డర్లో ఉన్నామన్నమాట. అసలు ఎంత బాగుంది చూడండి అసలు వ్యూ, కొండలు. నాకు ఇది బాగా నచ్చింది. కొండలు, కొండల పైన hatta అని రాశారు కదా. అక్కడికి ట్రక్కింగ్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళొచ్చంట. మాకైతే ఇప్పుడు అంత ఓపిక లేదు, జస్ట్ చూసి ఎంజాయ్ చేద్దాం. Hi Chinni, how are you feeling?
I'm feeling very fresh fresh.
Fresh. Rashmika, how are you feeling? Mummy?
No, Mimi.
Mimi. <laughs> బాగుంది తల్లి, నీకు నచ్చిందా? బర్డ్స్ అని నచ్చాయా? నీకేం కావాలి?
బుజ్జి.
చూసారా వ్యూ ఎంత బాగుంది కదా అసలు. మైండ్ అంతా ఫ్రెష్గా ఉందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ లేచి వాటరు, ఫ్లవర్స్, ఫ్లవర్స్ అంటే ఏంటి, బర్డ్స్ అన్నీ చూస్తే ఫ్రెష్నెస్ వస్తుంది. అయితే రండి మన టెంట్ కూడా చూసుకుందాం ఎలా ఉందో.
అయ్యో,
ఇది మేము వేసిన క్యాంప్ ఫైర్ అనమాట. చూడండి ఎలా అయిపోయింది, అంతా బొగ్గు బొగ్గు అయిపోయి తడిసిపోయింది కూడా. మేమైతే వాటర్ పోయలేదు, ఎవరైనా వాటర్ పోసేసారేమో నైట్, మాకు తెలియదు. ఇక్కడ మేము పోసే ఉంటారు, అందుకే చాలా వాటర్ అయితే వచ్చేసింది. అదేమో మా పాలు ఇక్కడే పెట్టేసాము, నైట్ అంతా ఆడి ఆడి అలసిపోయాము. ఇదే మా టెంట్. ఇదేమో ఇట్లా చెత్త అంతా ఒక దాంట్లోకి వేస్తే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చెత్త తీసుకెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ ఎక్కడైతే క్యాంపింగ్ చేశారో ఆల్రెడీ బస్సు వచ్చింది, కింద పెడతాను చూడండి. ఆ బస్సు లాంటి వాళ్ళు వచ్చి వాళ్ళంతా ఇట్లా చెత్త తీసుకెళ్ళిపోతారు. ఇంక ఇప్పుడు మనం బ్రష్ చేసి ఇంకా బోటింగ్కి వెళ్ళాలి. ఓకేనా?
భవ్య గారు అందరు ప్రపంచం మొత్తం వేసా, మా భవ్య గారు మాత్రం లేకట్లేదండి.
ఫుడ్ దగ్గరికి వెళ్ళి మేము ఫుడ్ వేస్తాం, ఓకేనా?
చూడండి పడుకుంది. అరే ఏం చేస్తున్నారా?
అదంతా డస్ట్ ఉంటుంది దానిపైన.
వాటర్ కన్నా ఇదంతా వాటర్ ఏముంది
నీట్ డిజైన్ చేద్దాం అనుకుంటే నువ్వేంటి చంద్రం చేసి పెట్టావు?
డిజైన్ చలేస్తుందా? రాసావా? నా పేరు రాయ్ చిన్ని, నా పేరు రాయ్, నా పేరు రాయ్.
సరే పేరు రాయట్లేదు.
స్నో అనమాట. మా మిక పాప పేరు రాయ్.
ఏం రాయను?
రేష్మిక. నువ్వు ఒకటి రాసా రాయమ్మా.
రాయమ్మా. నేను ఇంకా
Thank you. నువ్వు ఇక్కడ రా, ఇక్కడ రా, నీకు అందుద్ది, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
Reshmika, next Bhavya.
Main road. So ఇలా వస్తే ఇక్కడ కొన్ని వాష్రూమ్స్ ఉన్నాయి, అవి ప్రేయర్కి సంబంధించిన వాష్రూమ్స్. అలా మనం అబ్బాయి వెళ్తున్నాడు కదా, అలా కిందికి వెళ్తే అక్కడ మనం క్యాంపింగ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ముందుకెళ్ళాక చూపిస్తాను. చూసారా, ఆల్రెడీ ఒక బస్సు ఉంది, అక్కడ వాళ్ళు క్యాంపింగ్ చేశారు. అలా కిందికి వెళ్తే అటు సైడ్ మేము చేసుకున్న క్యాంపింగ్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. అక్కడ అమ్మాయిలు వెళ్తున్నారు కదా, అక్కడే క్యాంపింగ్, అక్కడ చేసుకోవచ్చు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే. ఇది వచ్చేసి ఇక్కడ hatta వెడ్డింగ్ హాలు అన్నీ ఉన్నాయి. అవే మసీదుకి సంబంధించినవి ప్రేయర్ రూము అండ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అక్కడే మేము ఇంకా వాష్రూమ్స్కి వెళ్ళేసి బ్రష్ కూడా చేసేసాము, అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఇంకేదో ఒకటి చేసుకొని బ్రేక్ఫాస్ట్ తినేసి బోటింగ్కి వెళ్దాం.
ఇప్పుడైతే ఇంకా కుక్ చేసుకోవట్లేదు, అందుకే ఇంకా టెంట్ అనేది క్లీన్ చేసేస్తున్నాము.
చూసావా, వాళ్ళ దాంట్లో సైడ్ కూడా ఉందంట.
ఎందుకు అంటే మళ్ళీ ఎవరు కుక్ చేస్తారు, మళ్ళీ అవన్నీ కడగాలి, ఒక పెద్ద ప్రాసెస్ అని చెప్పి ఇంకా బయట తినేద్దామని డిసైడ్
మనం చూసుకుంటావా? నేను కడుక్కొస్తా.
ఫస్ట్ నీ ప్యాంట్ చూసుకో.
అయిపోయి మేము అయితే టెంట్ అనేది తీసుకెళ్ళిపోతున్నాము.
ఏమైంది?
ఎలాగో బ్రషింగ్ అంతా అయిపోయింది కాబట్టి ఇంకా మొత్తం అంతా క్లియర్ చేసి చెత్త అంతా కవర్లోకి వేసేసి ఇప్పుడైతే మేము బోటింగ్కి వెళ్ళే ముందు తినేసి వెళ్ళాలి. తినడానికి ఇప్పుడు మనం హంటింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇది చిన్న పల్లెటూరు లాగా ఉంటుంది కాబట్టి మనకు హోటల్స్ కూడా అంత ఎక్కువ లేవు. అందుకని ఇప్పుడు తొందర తొందరగా అదంతా మొత్తం క్లీన్ చేసేసి బయలుదేరదాం. ఇక్కడ బాగా చలిగా ఉంటుంది. ఎవరైనా డిసెంబర్లో అలా ప్లాన్ చేసుకున్నట్టయితే ఒక 2-3 స్వెటర్లు, 2-3 దుప్పట్లు అయితే తెచ్చుకోండి. ఫైనల్గా మేమైతే అంతా క్లియర్ చేసేస్తున్నాము, మొత్తం అయిపోయింది. ఇంకా సర్దేసుకుని ఇంకా బయలుదేరదాము. ఎందుకంటే మళ్ళీ లేట్ అయితే అక్కడ కయక్ దగ్గర చాలా ఎక్కువ క్రౌడ్ అయిపోద్ది, మనం అంత ఎంజాయ్ చేయలేమన్నమాట. అందుకే మార్నింగ్ మార్నింగ్ అయితే ఎవరు ఉండరు కాబట్టి బాగా ఎంజాయ్ చేయొచ్చు. అందుకే మార్నింగ్ కూడా ఏం వండుకోకుండా వెళ్ళిపోతున్నాము. కార్లోకైతే ఎక్కేసాము. చూసారా, ఇక్కడ మళ్ళీ వచ్చారు వాళ్ళు క్లీనింగ్ వాళ్ళు. ఇతను వేరే అతను అనమాట. సో వాకింగ్ వచ్చాడు. ఆ మున్సిపాలిటీ బస్ అయితే ఇంకా రాలేదు. ఇతను మొత్తం అంతా క్లియర్ చేసి ఒక కవర్లోకి పెడితే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారంట.
విజిట్ hatta అని బాగుంది కదా.
మమ్మీ డాడీ ఇలాగే.
సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇప్పుడైతే మాకు ఎక్కడ రెస్టారెంట్స్ ఉన్నాయి అని వెతుక్కుంటున్నాము.
ఎన్ని వీడియోస్ తీసుకుంటున్నాము, ఎప్పుడు పెడతావో అసలు పెడతావో లేదో.
ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్స్ ఉంటుంది మెయిన్ దగ్గరికి వెళ్ళడానికి. ఎందుకంటే కొంచెం 5-6 కిలోమీటర్స్ అటు సైడే మాకు క్యాంపింగ్ అనేది దొరికింది.
ఇప్పుడైతే మనం రెస్టారెంట్ కోసం హంటింగ్ చేద్దాము. ఎప్పుడైతే ఏది ట్రాఫిక్ అనేది లేదు, ఎందుకంటే అర్లీ మార్నింగ్ కాబట్టి 7 o'clock అయింది, అందుకే ట్రాఫిక్ ఏం లేదు.
వెళ్దామా?
అదే ఈవినింగ్ అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ hatta dam అనే కాదు, hatta lame lake, hatta birds lake, hatta village అన్నీ చాలా ఉంటాయి.
ఓ
సో మీరు ఇక్కడికి వచ్చారంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
training and campaigning,
కాకపోతే ఫుడ్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఫుడ్ అనేది ఇక్కడ దొరకడం అనేది చాలా కష్టము.
వస్తుంది రేష్మి అమ్మ నా దగ్గరికి.
ఇప్పటికే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి తిరుగుతున్నాము, ఏది రెస్టారెంట్ అయితే కనిపించట్లేదు. వచ్చేసాం కానీ మెయిన్ దగ్గరికి రెస్టారెంట్ అయితే ఎక్కడ కనిపించటం లేదు.
అలా అలా కాదు కానీ ఇది నాన్న, ఇది బాగుంది.
ఫైనల్గా అయితే ఒక రెస్టారెంట్ అనేది కనిపించింది, అక్కడికే వెళ్తున్నాము.
ఇలా ఇలా స్టార్ట్ చేసి ఇలా ఎండ్ చేద్దామని.
సో అక్కడికి వెళ్ళాక అసలు ఆ ఫుడ్ ఎలా ఉందో ఏంటి అనేసి.
suppliers rental, campaigning చేస్తారు ఇక్కడ.
సప్లై ఇచ్చేవన్నీ క్యాంపింగ్ సంబంధించినవి.
అదే రా క్యాంపింగ్ సప్లైస్.
వాది రెస్టారెంట్కి అయితే వచ్చేసాము.
ఎవడు రాడు అక్కడ ఉన్నాడు? నీ ఫ్రెండా? నీ ఫ్రెండా? అవునా రేష్మి?
నీకు తెలీదా కాఫీ అలా చేస్తున్నాడా?
రే ఎక్కడ కూర్చుంటున్నావు నువ్వు వెళ్ళి?
కూర్చొని ఎక్కడో దగ్గర. వాది hatta రెస్టారెంట్
ప్లేన్ దోశ లేదా?
ఉంది. ప్లెయిన్ దోశ, ఇదిగో ప్లెయిన్ దోశ భవ్యకి. నీకేదిరా?
మరి ప్లేన్ దోశ.
7:50 అయింది. మార్నింగ్ 7:50 అయింది. వాది hatta రెస్టారెంట్ అంట. ఫుడ్ ఎలా ఉంటుందో తెలీదు. వచ్చాము, దోశ అయితే ఆర్డర్ చేసాం. దోశ ఫేవరెట్. ఏంటో ప్లాస్టిక్ ప్లేట్ తీస్తున్నా దగ్గర. దోశ చూసారా? ప్లాస్టిక్ ప్లేట్లు మా మొహాన్ని పడేసిండు. ఇదిగో ఇది ఒక ప్లాస్టిక్ది, అన్ని ప్లాస్టిక్ ఇచ్చిండు. వాళ్ళు కడుక్కోవడానికి ఇబ్బంది లేకుండా డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ కప్స్ ఇచ్చాడు. దోశ చూడు, దోశ చూడండి ఎంత పెద్దగా దోశ చూపించింది. This is dosa. ఇంకా మేము hatta బస్ స్టేషన్లో ఉన్నాము. అక్కడ రెస్టారెంట్ ఉంటే ఒక రెస్టారెంట్ తినడానికి వచ్చాము. మీకు బస్ స్టాండ్ చూపిస్తా చూడండి. ఎవ్వరు లేరు, చిన్న బస్ స్టాండ్ అనమాట, బాగుంది. మార్నింగ్ 7:30 అయింది, తినడానికి వచ్చాము. అలా వాక్ చేసుకుంటూ ఇక్కడ hatta బస్ స్టేషన్ కనిపించింది చూడండి. This is Hatta bus station అనమాట. సో ఇక్కడ రెండు బస్సులు ఉన్నాయి ఇటు సైడు. ఇక్కడ ఒక బస్సు ఉంది, మొత్తం 3 బస్సులు ఉన్నాయి. ఫార్మసీ ఉంది, సఫా ఫార్మసీ అని, క్లినిక్ కూడా ఉంది. అటు సైడ్ అయితే ఒక 2-3 రెస్టారెంట్లు ఉన్నాయి. ఒక మలయాళీ రెస్టారెంట్ ఉంది, అందులోనే తిన్నాము, అట్టు తిన్నాము.
చూసారా కొండలు గుట్టలు. మార్నింగ్ కాబట్టి ఎవ్వరు లేదు, లేకపోతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇటు సైడు. ఇది చిన్న ప్లేస్ కదా, టూరిస్ట్ ప్లేస్ కదా, అసలు రెస్టారెంట్స్ లేవన్నమాట ఇక్కడ. ఏదో ఒక చిన్న రెస్టారెంట్ ఉంది, అది ఇంకా మన ఇండియన్స్ అయితే ఒక అట్టు ఉంది, సెట్ దోశ ఉంది, ఇడ్లీ వడ పూరి అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ. జస్ట్ దోశ, ప్లెయిన్ దోశ తీసుకున్నాము, ఎలా ఉంటుంది ఏంటి అని. కొంచెం టేస్ట్ పర్లేదు, చట్నీ అయితే బాగాలేదు, కొంచెం సాంబార్ అయితే బాగుంది, సాంబార్తోనే తినేసాము. సో మీకు ఆ రెస్టారెంట్ చూపిస్తాను, ఎవరైనా విజిట్ చేస్తే ఆ రెస్టారెంట్కి వచ్చి విజిట్ చేయండి. అదొకటే ఉంది రెస్టారెంటు. ఇది వచ్చేసి గ్రాసరీ షాప్ అనమాట. తీసుకెళ్ళి హాయిగా వండుకోవడం బెటర్. అక్కడ రెస్టారెంట్ ఉంది కానీ అల్ నయీం రెస్టారెంట్ ఉంది కానీ అది మనకి ఇండియన్ సంబంధించినవి లేవు.
బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి ఇంకా బయలుదేరాము hatta డ్యామ్ దగ్గరికి.
ఇది ఇక్కడ నుంచి కదా వాది రెస్టారెంట్, దాంట్లో ఇక్కడ రాశారన్నమాట అరబిక్ చైనీస్ ఇండియన్స్ అని చెప్పి.
సో నెక్స్ట్ వీడియోలో hatta dam గురించి అయితే చెప్తాను.
ఇండియన్లో మనము దోశ అయితే కొంచెం బెటర్, బాగానే ఉంది.
ఎవరైనా నా ఛానల్ అనేది ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఫ్రీ షటిల్ బస్సులు ఉంటాయి.
సప్లయర్స్ రెంట్ క్యాంపింగ్ చేస్తుంది
దాని గురించి నెక్స్ట్ వీడియోలో అనేది నేను పోస్ట్ చేస్తాను. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేయండి.
అదే రా క్యాంపింగ్ సప్లైస్.
లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ thank you so much.
ఏంట్రా ఇది ఇన్నా?